అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్ దాసరి. మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్లో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్, అదేవిధంగా కెరీర్ ఆప్షన్ సంబంధించినటువంటి A to Z information అనేది అందించడం జరుగుతుంది. స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మన వీడియోస్ చూస్తున్నట్లయితే మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో that మీకు మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఈరోజు వీడియోలో ఈ యొక్క నీట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దీన్ని క్రాక్ చేయడానికి ఒక డ్రాప్ సరిపోతుందా, అంటే ఒక లాంగ్ టర్మ్ సరిపోతుందా, వన్ ఇయర్ సరిపోతుందా అనే దాని మీద మనం డిస్కస్ చేద్దాం ఈ వీడియోలో. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకు ఒక మంచి క్లారిటీ అనేది వచ్చే అవకాశం ఉంది. ఓకేనా? So without doing any late, let's get into the video. So స్ట్రైట్గా వెళ్ళిపోదాం. నీట్ క్రాక్ చేయడానికి ఒక డ్రాప్ సరిపోతుందా, అంటే ఒక లాంగ్ టర్మ్ సరిపోతుందా అంటే దీనికి ఆన్సర్ ఏంటంటే సరిపోయిద్ది. ఎవరికి సరిపోయిద్ది అంటే ఆల్రెడీ గతంలో నీట్ ఎగ్జామ్ రాసి ఉండి, ఒక 20 నుంచి 50 మార్కులు తగ్గినాయి అని అనుకున్న వారికి ఒక సంవత్సరం సరిపోయిద్ది. అర్థమవుతుందా? ఒక 20-30 మార్కులు తగ్గినాయి అతనికి, అతని కేటగిరీకి ఒక 100 మార్కులు, ఒక 500 మార్కులు రావాలనుకుందాం. 500కి 450 మార్కులే వచ్చినాయి. అతను అట్లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు డ్రాప్ తీసుకుంటే కంపల్సరీగా ఒక సంవత్సరం సరిపోయింది. ఎందుకంటే సబ్జెక్ట్స్ అన్నీ కూడా బాగా చదువుకొని ఉంటారు. ఇంకా 50 మార్కులు వచ్చినాయి కాబట్టి ఎట్లా ఒకట్లా కష్టపడి ఆ 50 మార్కులు లాగే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి వన్ ఇయర్ డ్రాప్ సరిపోయింది. ఎవరికంటే ఫిజిక్స్ అండ్ ఫిజికల్ కెమిస్ట్రీ స్ట్రాంగ్గా ఉన్న వారికి వన్ ఇయర్ సరిపోయింది. నెక్స్ట్ సో వన్ డ్రాప్ సరిపోయింది, ఒక లాంగ్ టర్మ్ సరిపోయింది. ఎవరికంటే సబ్జెక్ట్ బాగా బ్రెయిన్కి ఎక్కుతున్న వారికి ఒక డ్రాప్ సరిపోయింది. సబ్జెక్ట్ ఎక్కకపోతే ఇక మనం ఏం చేయలేం కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఒక ప్రణాళికతో, ఒక భయంతో, ఒక జాగ్రత్తగా, ఒక ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదువుకునే వారికి వన్ డ్రాప్ సరిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఏ రోజు వరకు ఆ రోజు కంప్లీట్ చేసే వారికి ఒక డ్రాప్ సరిపోయింది. ఒక డ్రాప్ అంటే ఒక లాంగ్ టర్మ్ సరిపోయింది. సో వీరికి ఒక లాంగ్ టర్మ్ సరిపోయింది. ఇక్కడ నేను చెప్పిన కొన్ని విషయాలు చెప్పా, కొంతమంది వ్యక్తుల గురించి చెప్పా. ఆ వ్యక్తులకి ఏంటంటే ఒక డ్రాప్ సరిపోయింది. ఆ ఒక లాంగ్ టర్మ్లో చదువు చేసుకొని చక్కగా నీట్లో సీటు కొట్టచ్చు. సో అట్లా కాకుండా 720 మార్కులకి 100 మార్కులు వచ్చిన వాళ్ళు, 200 మార్కులు వచ్చిన వాళ్ళు, 250 మార్కులు వచ్చిన వాళ్ళు, వీళ్ళు లాంగ్ టర్మ్ చేస్తే ఏంటంటే ఒక్క లాంగ్ టర్మ్లో కంప్లీట్ అయిపోద్దని 100% మనం చెప్పలేం. నెక్స్ట్ వచ్చేసరికి కొంతమందికి ఫిజిక్స్ కెమిస్ట్రీలు భయం, ఫిజిక్స్ అంటే భయం, కెమిస్ట్రీ ఫిజికల్ కెమిస్ట్రీ అంటే భయం, ఒక్క బిట్టు కూడా పట్టుకోరు, కనీసం బుక్ ఓపెన్ చేయాలన్నా కూడా భయం వేస్తూ ఉంటుంది వాళ్ళకి. ఫిజిక్స్ చేయాలంటే, ఫిజిక్స్ ఎంసీక్యూ చేయాలంటే బద్ధకం, బోరింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఒకటి 2 3 సాల్వ్ చేయడానికి ట్రై చేస్తారు, అవి రావు, పక్కన పడేస్తారు. ఇట్లాంటి వాళ్ళు లాంగ్ టర్మ్ చేయకూడదు నన్ను అడిగితే. ఎందుకంటే ఒకసారి మీరు సింపుల్గా అర్థం చేసుకోండి. 4 సబ్జెక్టులు ఉన్నాయి. 4 సబ్జెక్టులకి మంచిగా టైం కేటాయించుకోకుండా పూర్తిగా ఒక సబ్జెక్ట్ని వదిలేసేసి చదవడం అనేది ఎంతవరకు కరెక్ట్? మీరే మీ యొక్క ఆలోచనకే వదిలేస్తున్నాం. ఒక సబ్జెక్ట్ని కంప్లీట్గా వదిలేసేసి మిగతా 3 సబ్జెక్టులు చదువుకుంటా, నేను నీట్కి ప్రిపేర్ అవుతున్నా, నేను మెడికల్ సీట్ కొట్టేస్తా అనేటటువంటి కాన్ఫిడెన్స్ అనేది అదంతా కూడా ఒక అది కరెక్ట్ పద్ధతి కాదు. కాబట్టి ఫిజిక్స్, ఫిజికల్ కెమిస్ట్రీ ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఈ స్ట్రాంగ్ ఉన్నోళ్ళకే నెక్స్ట్ ఒకవేళ డ్రాప్ తీసుకున్నా కూడా వాళ్ళకే వర్కౌట్ అయింది తప్పించి ఈ ఫిజిక్స్ రాకుండా అసలు ఏమీ అర్థం కాకుండా నువ్వు ఆ బయాలజీలు ఆ కెమిస్ట్రీని లాక్కొని దాన్ని కొంచెం మంచి మార్కులు పెట్టుకొని ఈ టైంకే మళ్ళీ ఈ ఫిజిక్స్కి కేటాయించి ఇదంతా లాగి ఇదంతా కూడా నువ్వు కొత్తగా నేర్చుకొని మళ్ళీ ఇనీషియల్ 0 నుంచి స్టార్ట్ చేసి నేర్చుకొని ఇదంతా కూడా ఒక గందరగోళమైనటువంటి పరిస్థితిని నువ్వు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ వచ్చేసరికి కొంతమందికి సబ్జెక్ట్ అనేది అసలు ఎక్కదు, ఎంత చదివినా సబ్జెక్ట్ ఎక్కదు, బద్ధకంగా ఉంటా ఉంటారు, క్లాసులు వినరు, క్లాసులో నోట్సులు రాయరు, నోట్స్ రాసిందని అసలు చదవరు, నోట్సే రాలే ఇంకేం చదువుతారు, నోట్స్ ఏముండదు. సో మిమ్మల్ని ఏం తిట్టట్లేదు, లేకపోతే ఇంకోటి ఏమనట్లా. ఒకసారి my dear friends ఒకసారి అర్థం చేసుకోండి. నీకు సెట్ అవ్వదు, నీకు వర్కౌట్ అవ్వదు, నీకు సబ్జెక్ట్ అర్థం కావట్లా, ఫిజిక్స్ ఎక్కట్లేదు, లేకపోతే నువ్వు అంత ఎఫెక్టివ్గా క్లాసులు వినలేకపోతున్నావు, లేకపోతే నీకేదో ప్రాబ్లం ఉంది, నువ్వు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతాననేటటువంటి నమ్మకం లేనప్పుడు, ఒకవేళ ఆ నమ్మకం మీద జాయిన్ అయ్యి ఒకటి లాంగ్ టర్మ్ చేస్తావు కదా, లేకపోతే లాంగ్ టర్మ్ కాకపోయినా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో చదువుకుంటావు కదా, నీకు అర్థమైంది కదా నువ్వు ఎంతవరకు ఎఫెక్టివ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ చేస్తున్నావు, ఫిజికల్ కెమిస్ట్రీ ప్రాబ్లమ్స్ చేస్తున్నావు అనేది నీకు ఎంతవరకు చేస్తున్నావు అని అర్థమైంది కదా. నువ్వు చేయలేకపోతున్నావు అని నీ క్లారిటీ వచ్చినప్పుడు మళ్ళీ లాంగ్ టర్మ్ చేయడం అనేది అంత కరెక్ట్ కాదు. నా ఫ్రెండ్ చేస్తాడు, లేకపోతే నేను ఇప్పుడు అర్జెంటుకు పోయి ఎంబీబీఎస్ కాకుండా ఒక బీడీఎస్లోనో, లేకపోతే ఒక వెటర్నరీలోనో, ఒక అగ్రికల్చర్లోనో, ఫార్మసీలోనో, నర్సింగ్లోనో, లేకపోతే అది కూడా రాకపోతే ఒక డిగ్రీలోనో జాయిన్ అయితే నన్ను ఎవడో చీపుగా చూస్తాడో అని అనుకుంటున్నావు నువ్వు. కానీ నీకు జరుగుతుంది ఏంటంటే నువ్వు ఆ యొక్క మైండ్ సెట్ పెట్టుకొని long terms long terms long terms చేసుకుంటా వెళ్తే నీ యొక్క మిస్టేక్స్, నీ యొక్క ఏమంటాం, నీ యొక్క లోపాలు, ఆ లోపాలన్నింటినీ కూడా పెట్టుకొని నువ్వు ఒక డ్రాపు, 2 డ్రాపులు, 3 డ్రాపులు చేస్తూ ఉంటే ఖచ్చితంగా అది ఇంకా నష్టానికి దారి తీసిద్ది తప్పించి ఇక నువ్వు ఎదిగేదైతే జీవితంలో ఏముండదు. ఖచ్చితంగా నీకు ఒకవేళ వర్కౌట్ కాకపోతే, నువ్వు వినలేకపోతుంటే, నీకు ఇబ్బందికరంగా ఉంటుంటే వాడిని ఎవరిని పట్టించుకోవద్దు. టేక్ your decision, తీసుకో. ఇంకా ఆపర్చునిటీస్ ఉన్నాయి, చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, తీసుకో. ఏదో ఒకటి అవకాశం మంచిగా ప్లాన్ చేసుకో, సరిగ్గా ప్లాన్ చేసుకో. నువ్వు సక్సెస్ అవ్వలేకపోతున్నావు అంటే ఒకటి సబ్జెక్ట్ అర్థం కావట్లా, 2 సరైన ప్లానింగ్ లేదు, 3 దానికి తగ్గట్టు కష్టపడలేకపోతున్నావు. ఇంకా ఉన్నాయి పాయింట్స్, ఇంకా చాలా పాయింట్స్ చెప్పవచ్చు ఎట్లా అంటే కష్టపడలేకపోతున్నావు. కాబట్టి నేనేమంటానంటే నువ్వు అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏదో ఒకటి నీకు తగ్గింది తీసుకో.
తీసుకొని దాన్ని సరిగ్గా ప్లాన్ చేసుకో. ఈసారైనా కూడా సరిగ్గా ప్లాన్ చేసుకొని ముందు నుంచే ప్లాన్ చేసుకుని కొంచెం ఈజీగా, అంత కష్టమైంది కాకుండా నీకు బాగా అర్థమయ్యేది, నీకు బాగా ఇష్టమైంది తీసుకొని కష్టపడే ప్రయత్నం చెయ్యి, అది వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది డాక్టర్లు అవ్వలేకుండా ఇంటర్మీడియట్లో 1-2 డ్రాపులు తీసుకొని సీట్ రాకపోయినా కూడా మళ్ళీ ఏదో ఒకటి వేరే కోర్సు చదువుకొని ఐఏఎస్లు ఐపీఎస్లు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంటర్వ్యూస్ కూడా చూస్తూ ఉన్నాం మనం. అంటే మరి మీరు అనొచ్చు కదా, ఒక చిన్న ఇంటర్మీడియట్ లెవెల్లో ఒక 4 సబ్జెక్టులు ఉన్నటువంటి ఒక నీట్ ఎగ్జామ్ని క్రాక్ చేయలేనోడివి యూపీఎస్సీ క్రాక్ చేస్తావా అని మనం అప్పుడంటే, ఇప్పుడు మరి క్రాక్ చేసి చూపించారు కదా చాలామంది. కాబట్టి గైస్, టాపిక్ ఏం డైవర్ట్ అవ్వట్లేదుగా, నేనేం డైవర్ట్ అవ్వట్లేదు. సో కాబట్టి ఏంటంటే ఈ డ్రాప్స్ లాంగ్ టర్మ్స్ అనేది చాలామంది ఒక అవగాహన లేకుండా డ్రాప్స్ తీసుకుంటా ఉన్నారు. అసలు అనాలిసిస్ చేసుకోండి, మీ గురించి మీరు అనాలిసిస్ చేసుకోండి. మీరు అసలు ఏంటి, మీరు సబ్జెక్ట్ ఎట్లా అర్థం అవుద్దా కాదా, ఏ విధంగా నేను చేయగలను, ఇప్పుడు నాకు 200 మార్కులు వస్తున్నాయి, 720కి 200 300 మార్కులు వస్తున్నాయి, ఆ 300 మార్కులతో మళ్ళీ నాకు సీట్ రావాలంటే ఇంకా 300కి ఇంకొక 200 రావాలి, ఆ 200 ఎట్లా ఇంక్రీజ్ చేయాలి, ఇంక్రీజ్ చేయగలనా 1 ఇయర్లో అనేది అంతా కూడా రీసెర్చ్ చేసుకోగలగాలి. రీసెర్చ్ చేసుకోకుండా బ్లైండ్గా మీరు లాంగ్ టర్మ్లలో దూకేసి లాంగ్ టర్మ్ చేసేసి ఇంకా అదేమంటే ఒక మనోళ్ళు కామన్గా ఒక పదాలు వాడుతూ ఉంటారు. ఏంటంటే, అరే నీ అమ్మ సీటు కోటి రూపాయలు అంటారా, ఒక మెడికల్ సీట్ కోటి రూపాయలు అంట, అంటే ఒక సీట్ వస్తే కోటి రూపాయలు మనం మిగిలిచ్చినట్టే లేకపోతే సంపాదించినట్టే అన్నట్టుగా ఫీల్ అవుతారు. నేనేమంటానంటే ఒక సంవత్సరం మిస్ అయితే, అంటే ఒక సంవత్సరం మీరు డ్రాపర్ అయితే ఒక సంవత్సరం వేస్ట్ చేస్తే అది కోటి రూపాయలు పోగొట్టుకున్నట్టే అంతే కదా. 365 రోజులు టైం వేస్ట్ చేసినట్టే కదా. ఓకే, వస్తే వచ్చింది మంచిదే, గ్రేట్, కానీ రాకపోతే పరిస్థితి ఏంటి అని అంటున్నా. అంటే నేను అట్లా కూడా మళ్ళీ మీకు నేను మిమ్మల్ని డైవర్ట్ చేయట్లేదు. రాదని ఎట్లా అనుకుంటాం బ్రదర్, ప్రయత్నం చేస్తేనే కదా అర్థమైద్దని అని మీరు అంటారు. ఆ ప్రయత్నం చేయడానికి కూడా ఒక విధానం ఉంటుంది అని చెప్పా. ఒక 50యో ఒక 70యో లేకపోతే ఒక 40 30 మార్కులు తగ్గిన డ్రాప్ చేయి, డ్రాప్ తీసుకొని మళ్ళీ ప్రయత్నం చేసినా వచ్చే అవకాశం ఉంది. అట్లా కాకుండా 100 మార్కులు, 150 మార్కులు, 200 మార్కులు, ఫిజిక్స్ రాదు, కెమిస్ట్రీ రాదు, ఫిజిక్స్ అసలు బుక్కే ఓపెన్ చేయం, క్లాస్లే రాయం, నోట్స్లే వినం, బోరు కొడతా ఉంటుంది, ఇబ్బంది పడతా ఉంటాం, క్వశ్చన్లు చేస్తే సాల్వ్ రావు, ఇవన్నీ ఇబ్బందులు పెట్టుకొని అంతా కూడా టెన్షన్ టెన్షన్ పడతా గందరగోళానికి గురవుతా అంతా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు గైస్. లాంగ్ టర్మ్ అనేది అసలు పెద్ద మిస్టేక్. ఎవరు చేయడం లాంగ్ టర్మ్ ఎవరు చేయడం పెద్ద మిస్టేక్ అంటే, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో అంతా టైం వేస్ట్ చేసేసి ఏదో ఐపీ ఏదో రకరకాలు చేస్తూ ఉంటారు. తర్వాత ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత అప్పుడు కళ్ళు తెరిచి అప్పుడు లాంగ్ టర్మ్ చేస్తే అప్పుడు ఏదో సీట్ కొట్టేస్తాం అనుకుంటారు. చాలా స్పీడ్గా నడుస్తూ ఉంటుంది కరికులం అనేది, చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వు అక్కడ నేర్చుకోవడానికి ఏముండదు, మ్యాక్సిమం రివిజన్ చేసుకోవడం, ఒకసారి రీకలెక్ట్ చేసుకోవడం, నీ యొక్క సబ్జెక్ట్ని రీకలెక్ట్ చేసుకొని పై పైన రివిజన్ చేసుకుంటా వెళ్ళడమే సరిపోయింది. నీకు అంత కూర్చోబెట్టి అట్టికాయ ఒలిచి నోట్లో పెట్టినంత ఇదిగా మనకి ఎవరు అక్కడ చెప్పరు లాంగ్ టర్మ్స్లో. కాబట్టి గుల్ల గుల్ల అయిపోతారు. దయచేసి మీ అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఈ లాంగ్ టర్మ్స్ అనేది తగ్గించేయండి.
ఒకవేళ మీకు అంత ప్యాషన్ ఉన్నట్టయితే ముందల నుంచే ప్రిపేర్ చేసుకోండి, ముందల నుంచే ప్లానింగ్ చేసుకొని రావాలి. అంతా అయిపోయిన తర్వాత కళ్ళు తెరిచి, ఈ మధ్య నేను వింటుంది ఏంటంటే ఇన్స్టిట్యూట్లలో కూడా ముందు నుంచే ట్రైన్ చేస్తున్నారంట. ఏం ట్రైన్ చేస్తున్నారంటే, మెడికల్ సీట్ కొట్టాలంటే ఒక డ్రాప్ పడాల్సిందే, సరదాగా చెప్పేస్తున్నారంట, ఒక డ్రాప్ తీసుకోవాల్సిందే. అదేమో సరదాగా లాంగ్ టర్మ్ చేస్తే అయిపోయిందిరా బాబు, లాంగ్ టర్మ్ చేయాల్సిందే కంపల్సరీగా ఈ నీట్ క్రాక్ చేయాలంటే. దయచేసి అసలు ఆ మైండ్ సెట్టే చాలా రాంగ్ మైండ్ సెట్. వన్స్ మీరు లాంగ్ టర్మ్లోకి వచ్చారంటే, ఆ ఎన్విరాన్మెంట్లో పడ్డారంటే ఇయర్ టు ఇయర్ అనేది మీ యొక్క గ్రాఫ్ అనేది తగ్గడమే కానీ పెరిగేదైతే పెద్దగా ఏం ఉండదు గైస్. ఎందుకంటే సంవత్సరాలు గడిచే కొద్దిగా చదవాలనేటటువంటి ఇంట్రెస్ట్ కూడా పోతూ ఉంటుంది, అంతా కూడా గందరగోళానికి గురవుతూ ఉంటుంది. మీరు ఒకవేళ క్రాక్ చేయాలంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లోనే చాలా టైం ఉంటుంది, చాలా ఫ్రీ టైం ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటారు. ఫుల్ ప్లెజ్డ్గా మొత్తం మీ ఎఫర్ట్స్ మొత్తం పెట్టి ప్రయత్నం చేయండి. వస్తే వచ్చింది, లేకపోతే ఒక 50 మార్కులు తగ్గినాయి అంటే అప్పుడు లాంగ్ టర్మ్ చేయండి, అంతే తప్పించి ఇంకా అంత కష్టపడి చదివినా కూడా 100, 200, 250 మార్కులు వచ్చినాయి అంటే దయచేసి లాంగ్ టర్మ్స్ అసలు చేయొద్దు. ఎందుకంటే మీకు చాలా నష్టపోతారు. బయట మీకేం అర్థం కాదు. మీరేంటంటే బయట డిగ్రీ చదివే వాళ్ళని, బయట ఫార్మసీ చదివే వాళ్ళని, నర్సింగ్ చదివే వాళ్ళని చాలా చీప్గా చూస్తూ ఉంటారు. నాకు తెలుసు ఆ విషయం. చాలా చీప్గా చూస్తూ ఉంటారు. నర్సింగ్ అంట, ఇదంట, అదంట, ఫార్మసీ అంట, వాళ్ళు ఏదో చాలా చీప్గా చూస్తూ ఉంటారు. కానీ మీరు మీ దగ్గర కొన్ని లోపాలు పెట్టుకొని మీరు లాంగ్ టర్మ్స్ చేసి ఆ ఊహాగానాలలో తేలడం వల్ల అల్టిమేట్గా మీరు నష్టపోయి చివరికి మళ్ళీ అయ్యే మీ యొక్క వాటిలోనే మీరు జాయిన్ అవ్వాల్సి వస్తుంది. దయచేసి ఆ తప్పులు చేయొద్దు. మీ గురించి మీరు అనాలిసిస్ చేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే చెప్తున్నా, మీ గురించి మీరు బాగా అనాలిసిస్ చేసుకోండి. వర్కౌట్ అయిద్ది అనుకుంటే వెళ్ళండి, లేకపోతే ఫిజిక్స్ అసలు రాదు, మా వల్ల అవ్వట్లేదు అనుకుంటే మాత్రం అసలు లాంగ్ టర్మ్స్ దయచేసి చేయొద్దు, గుల్ల గుల్ల అయిపోతారు అలా ఫిజిక్స్ అర్థం కాకపోతే మాత్రం. ఒకవేళ ఓకే ఫిజిక్స్ అర్థం కావట్లేదు, బయాలజీలో బాగా స్ట్రాంగ్ ఉన్నారు, కెమిస్ట్రీలో బాగా స్ట్రాంగ్ ఉన్నారు అనుకుంటే ఇంకా అవి ఎట్లాగో స్ట్రాంగ్ ఉంటారు కాబట్టి ఫిజిక్స్ని ఎట్లా ఒకటి టైం కేటాయించుకొని 1 ఇయర్లో చిన్న చిన్నగా నేర్చుకొని ఒక 80 మార్కులు 100 మార్కులకి వెళ్ళగలిగితే ఓకే. అట్ట కాకుండా బయాలజీలో స్ట్రాంగ్ లేక, లేకపోతే కెమిస్ట్రీలో స్ట్రాంగ్ లేక, ఫిజిక్స్లో కూడా స్ట్రాంగ్ లేకుండా మీరు కనుక లాంగ్ టర్మ్ చేశారంటే ఒక లాంగ్ టర్మ్ కాదు, మీరు ఎన్ని లాంగ్ టర్మ్ చేసినా కూడా డ్రాపర్గానే మిగిలిపోతారు తప్పించి టాపర్ అనేది అవ్వరు, మెడికల్ సీట్ కూడా రాదు. ఇక మీరు వదిలేసినటువంటి అవకాశాల్లోకి మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నా గైస్. సో నేను సైకాలజీ ఆఫ్ నీట్ అని చెప్పేసి చాలా వీడియోస్ చేస్తా ఉన్నా, అందులో భాగంగానే ఈ వీడియో కూడా చేసా. ఒకసారి ఆ ప్లే లిస్ట్ ఓపెన్ చేయండి, మీకు పనికి వచ్చే వీడియోలు చాలా ఉంటాయి. Thank you.